తనని నేను అడవికి తీసుకువెళ్తానన్నాను కదా, అందుకే కాబోలు అడవినే మనింటికి పంపించాడా నారాయణుడు. విశేషాలు అది ఇది అంటూ దిష్టి కొట్టకండి. మా కన్నయ్య అంత గొప్పవాడేమీ కాదు. తను సామాన్యమైన నా ముద్దుల కొడుకు.
ఇది ఇల్లా లేక అడివా?
మన గోకులం చుట్టూ కేవలం ఒక్కసారి మాత్రమే తిరిగాడా ఉత్కచుడు? నువ్వలా తిరుగుతూనే ఉండు ఉత్కచ, లేకపోతే నీకు మా ఇల్లు తెలీదు, నేను దొరకను.
మీకు చాలా పనులున్నాయి కదా, వెళ్ళండి, ఆ పనులన్నీ చక్కబెట్టుకోండి. నాకు మా కన్నయ్యకి కిరీటం కోసం నెమలికలు దొరికేశాయి. ఏం కన్నయ్య, బాగున్నాయి కదా?
ఇక్కడ అమ్మ ఇంత ఆనందంగా ఉంటే బయట బండివీరుడు పాపం ఎంత కష్టపడుతున్నాడో.
ఎంత తిరిగినా కనబడడం లేదు. ఆ నందుడిల్లు ఎప్పుడు కనబడుతుందో ఏంటో.
ఇక రాబోయే 4 గడియలు నేను తమర దర్శనమే చేసుకోవచ్చు ప్రభు.
అమ్మయ్యా, ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి కన్నయ్య. నీకు కిరీటం కూడా సిద్ధమైంది. నాకింకా హాయిగా నిద్రపడుతుంది. ఇక నువ్వు కూడా రాత్రంతా హాయిగా నిద్రపో, సరేనా? సరే పడుకో. ఏంటి నాన్నా, నిద్ర పట్టట్లేదా? పడుకో నాన్నా, లేకపోతే పొద్దున నీరసం వచ్చేస్తుంది నీకు.
ఎలా పడుకోవాలమ్మా? ఆ ఉత్కచుడు రాత్రంతా లోపలికి రాకుండా ఆపాలి కదమ్మా.
కళ్ళెందుకు మూసుకోవట్లేదు? మీ అమ్మ మాట విని కళ్ళు మూసుకొని నిద్రపోవాలి. అప్పుడే నిద్రాదేవి వస్తుంది.
ప్రభు, మాత ఆజ్ఞను పాటించొచ్చు కదా.
నిద్రాదేవి,
ప్రభు, ప్రతిరోజు ఒకే ఆశతో వస్తాను నేను. నన్ను తమరిలో లీనం చేసుకుంటారని, ప్రశాంతంగా నిద్రపోతారని. కాని ప్రతిరోజు నేను నిరాశతో వెనక్కి వెళ్లాల్సి వస్తుంటుంది. ప్రభు, తమరు అందరికీ కోరిందల్లా ఇస్తారు. మరి నేను మీలో లీనమయ్యే అదృష్టం ఎప్పుడిస్తారు?
ఈ రాత్రి మాత్రం ఇది సాధ్యం కాదు నిద్రాదేవి. నేను వాగ్దానం చేస్తున్నాను, రేపు రాత్రి నేను మీ కోరిక తప్పక నెరవేరుస్తాను.
అట్లా గుడ్లు మిటకరించి చూస్తున్నావెందుకు? ఆ కిటికీలో ఎవరితో మాట్లాడుతున్నావు? ఇక పడుకో కన్నయ్య, ఇంకా ఎంతసేపు విసిగిస్తావు మీ అమ్మని?
నాకు తెలుసులేమ్మా, నేను నిద్రపోతున్నట్లు నటిస్తే తప్ప తమరు నిద్రపోరు కదా.
నా బంగారు కన్నయ్య.
నాకు నిద్రాదేవి పరిస్థితి అర్థమవుతుంది ప్రభు. అమావాస్య రాత్రి నేను మిమ్మల్ని దర్శించుకోలేనప్పుడు నేను సరిగ్గా అలాంటి పరిస్థితే అనుభవిస్తాను ప్రభు.
అయ్యో చంద్రదేవా, మీరు అత్యుత్సాహంతో ఇప్పుడే ఆ శకటాసుర ఉత్కచుడికి అనుమానం కలిగేలా చేయకండి. తనింకా గోకులాన్ని మరిన్నిసార్లు చుట్టాల్సింది.
చంద్రదేవ, తమరి సమయం పూర్తయింది. ఇప్పుడు నా సమయం మొదలైంది. చంద్రదేవుడు ప్రభువు దర్శనంలో మైమర్చిపోయారు. ఇంక ఏం చేసినా నేనే చెయ్యాలి.
నేను 7 గడియల నుండి 7 చుట్లు తిరిగాను గోకులంలో. ఆ బాలహరుడెక్కడో, తన ఇల్లెక్కడో ఎలా గుర్తుపట్టాలి ఆ ఇంటిని?
తనకి దారి చూపించే సమయం ఆసన్నమైంది.
అక్కడున్నాడు.
చూసావా కన్నయ్య, నీరెండ ఎంత బావుందో.
నాకు ఉత్కచుడే కనిపిస్తున్నాడమ్మా.
ఇప్పుడు చూడు, నేను మీ ఇంట్లోకి నీ పాలిట యముళ్లా ప్రవేశిస్తాను. అది మరో రూపంలో. ఇంకా ఎంతసేపు నవ్వుతావు? నీ నవ్వులన్నీ మీ వాళ్ళు ఏడుపులుగా మార్చేస్తాను. నీ కేరింతలకు బదులుగా గోకులంలో శోకమే తాండవిస్తుంది. భలే ఆనందంగా ఉంటుంది.
యశోదా, పండుగ కేవలం మన ఇంట్లోనే జరుపుకుంటున్నాం కదా, నువ్వు అందరినీ పిలిస్తే ఎలా?
అందర్నీ కాదు, కేవలం దగ్గరి బంధువుల్ని, స్నేహితుల్ని మాత్రమే పిలిచాను.
కేవలం దగ్గరి బంధువులా? మరేంటి ఊరంతా వచ్చేశారు?
కొంచెం దగ్గరికెళ్ళి చూడాలి. వెళ్ళి చూస్తే పోలా, బాలహరిలో అంత ప్రత్యేకత ఏముందో తెలుస్తుంది. ఈ బుడతడిని చంపడం కోసం నా అంతటి వాడు రావాల్సి వచ్చింది.
చంపడానికొచ్చావో చావడానికొచ్చావో నీకే తెలుస్తుంది. రా రా.
తమ్మయ్య ఆగు.
నాకు తెలుసు ఉత్కచ, నీకా బండితో సంబంధం చాలా బలమైనది. శకటాసుర ఉత్కచ,
చూడండి, ఉత్సవం ఆరంభం కాబోతుంది, అతిథులంతా వస్తున్నారు. ఈ సమయంలో అన్నయ్య తమ్మయ్య బండేసుకుని అడ్డం వస్తే ఎలా?
అన్నయ్య తమ్మయ్య, ఆ బండిని పక్కన పెట్టండి. వాటిని దింపే సమయం ఇంకా రాలేదు.
ఏమండి, కాసేపు కన్నయ్యని చూసుకోండి.
నువ్వెక్కడికి వెళ్తున్నావు? పురోహితులు వచ్చే వేలైంది.
రోహిణి అక్కని పిలవద్దా? వెళ్ళొస్తాను.
అమ్మంటే అలా ఉండాలి.
ఈరోజు మీ తమ్ముడికి జన్మ నక్షత్ర పూజ చేస్తున్నారు. దయచేసి నన్ను క్షమించు పుత్రా. నాకు తీసుకెళ్లాలని ఉన్నా అక్కడికి నిన్ను తీసుకువెళ్ళలేను.
నీ సంరక్షణ గురించి మీ నాన్నగారు నాకు ఆజ్ఞ ఇచ్చారు. నిన్నీ లోకా నుండి రహస్యంగా దాచాలని ఆజ్ఞాపించారు. కానీ ఇప్పటికే నువ్వు పుట్టి చాలా కాలం గడిచిపోయింది. కానీ నువ్వు మాత్రం నేనెటూ తేల్చుకోలేకపోతున్నాను పుత్ర. నిన్ను బయటికి తీసుకువెళ్ళటం, అందరికీ చూపించటం మంచో చెడో తెలీదు. కానీ నాకు తెలిసిందొక్కటే, నిన్నిలా గదిలో రహస్యంగా దాచి పెంచటం నా హృదయాన్ని ముక్కలు చేసింది పుత్ర. ఇలా నిన్ను ఒంటరిగా వదిలి వెళ్ళినప్పుడల్లా నా మనసు దుఃఖసాగరమైపోతుంది. నా గుండె ఎంతో తరుక్కుపోతుంది. నన్ను క్షమించు పుత్రా. ఇప్పుడు నేనా దేవుడిని కోరుకునేది ఒక్కటే, పరిస్థితులు త్వరగా చక్కబడాలి అని. అరే యశోదా, నువ్వా? అయినా నువ్విక్కడికి రావాల్సిన అవసరం ఏముంది? నేను వస్తున్నాను కదా. పద, పూజకి ముహూర్తం దాటిపోతుందేమో, పద.
ఈ అక్క చెల్లెలిద్దరు ఏమైపోయారు? ఇంతకీ మీ అమ్మకి ఏమైంది కన్నయ్య? వెళ్ళేప్పుడు నవ్వుతూ వెళ్ళింది, మరిప్పుడెందుకు ఇలా బాధగా వస్తుంది? వచ్చి రాగానే నా మీద విరుచుకుపడుతుందేమో.
మా అమ్మ వాళ్ళక్క బాధని పంచుకుంటుంది నాన్న.
అంతా బానే ఉంది కదా?
రా కన్నయ్య, రారా.
మీ మనసులో ఏముందనేది నాకు బాగా తెలుసు పెద్దమ్మా.
నాకున్న కోరికల్లా ఒక్కటే, ఈ పూజలు ఇవన్నీ నేను మా పుత్రుడి కోసం కూడా చేస్తే బాగుండేది.
మీ మనసులో ఏముందో నేను అర్థం చేసుకోగలను. కన్నయ్యకి జరిపే వేడుకలన్నీ మీ పుత్రుడికి కూడా జరపాలని ఉంది కదూ. మీ బాధ నాకు అర్థమైందక్కా.
నువ్వేం బాధపడకమ్మా. ఈరోజు పెద్దమ్మ సమస్యలన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది. దానికన్నా ముందు అనుకోని అతిథిగా వచ్చే ఉత్కచుడు కోసం నాకు నిద్రాదేవి సహాయం కావలసి ఉంటుంది. దయచేయండి నిద్రాదేవి, తమరికి చేసిన వాగ్దానం నిలబెట్టుకోవడానికి ఇదే తగిన సమయం.
నిద్రపోవడానికి ఇదా సమయం? రాత్రి బాగా నిద్రపోయావు కదా, పగలంతా వద్దన్న వినకుండా అల్లరి చేస్తావు. ఇప్పుడు చూడు, సరిగ్గా సమయానికి నిద్రపోతున్నాడు కన్నయ్య. ఇప్పుడెలా?
నందరాజు గారు, రాణిగారు, ఈ పూజలో కన్నయ్య అవసరం లేదు. మీరిద్దరూ చేస్తే సరిపోతుంది.
పంతులు గారు, కన్నయ్య గాఢ నిద్రలో ఉన్నాడు.
ఈ పూజలో కన్నయ్య అవసరం లేదు. మీరిద్దరూ చేస్తే సరిపోతుంది.
యశోదా, నువ్వు వెళ్ళి కన్నయ్యని లోపల పడుకోబెట్టిరా. ఇక్కడే ఉంటే నిద్ర పట్టదేమో.
రా కన్నయ్య, వెళ్దాం. కన్నయ్యని ఇక్కడ పడుకోబెట్టకూడదు, ఇక్కడ ఒక్కడే అయిపోతాడు. వేరే గదిలో పడుకోబెడితే సరి. ఇక్కడ పడుకోబెడితే ఇక అందరూ కళ్లతోనే బుగ్గలు గిల్లేస్తారు. దాంతో నీ నిద్రంతా పాడైపోతుంది కన్నయ్య. వద్దు.
వద్దులే, ఇక్కడ పిల్లలు అల్లరి చేస్తున్నారు.
ఇది నా ఏనుగు, ఇది నా గుర్రం, ఇది నా ఉయ్యాల.
ఆ, తనైతేనే బాగా చూసుకుంటాడు. నా పూజ భంగం కాకుండా కన్నయ్యని జాగ్రత్తగా చూసుకుంటాడు.
ఈ బాలుణ్ణి కలవడం కోసం నేను ఎంతో కష్టపడాలనుకున్నాను. కానీ నా పని ఇంత సులువుగా అవుద్దని నేను ఊహించలేదు. నా చేతిలో అంతం కావడానికి తనే నన్ను వెతుక్కుంటూ వస్తున్నాడు.
ఉజ్వల్, కన్నయ్య మీద ఒక కన్నేసుంచుతావా?
కన్నేగా వేస్తాలే పిన్ని.
ఆటల్లో పడి మర్చిపోవుగా.
అలాగే.
అలాగే అంటే మర్చిపోతావనా?
లేదు లేదు, కన్నేసుంచుతాను.
ఎవరూ రాకుండా చూసుకో. ఆ, నీకు ఆకలేసినా కన్నయ్యని వదిలేసి వెళ్లకుండా నాకు చెప్పు. ఉజ్వల్ మంచి పిల్లాడు. ఆ, అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ కన్నయ్యను నాకు దగ్గరగానే ఉంచాలి.
మీరేం ఆలోచించకండి, చిన్నవాడినైనా చిన్నపిల్లల్ని ఆడించటం నాకు బాగా వచ్చు.
యశోదా, త్వరగా రావాలి.
<laughs>